Welcome to CMD news. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు.
సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా గురువారం కావలి ఎమ్మెల్యే దొగమాటి వెంకటకృష్ణారెడ్డి కావలిపట్నం ముస్నూరులోని 15, 16 వార్డులలోని 121వ బూత్లో పర్యటించారు. వార్డులోని ఇంటింటికి వెళ్లి ప్రజలను సమస్యలు అడిగి తెలుసుకున్నారు. వివరాలను my TDP యాప్లో అప్లోడ్ చేసి వారితో సెల్ఫీ దిగారు. కరపత్రాలు అందజేసి ప్రభుత్వం అమలు చేస్తున్న, అమలు చేయబోయే పథకాలను వివరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలు చాలా ప్రశాంతంగా ఉన్నారని, సత్వరం సమస్యలు పరిష్కారం అవుతున్నాయన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆలోచనలతో, మంత్రి నారా లోకేష్ సూచనలతో జరుగుతున్న ఈ కార్యక్రమంలో సామాన్య కార్యకర్త నుండి ముఖ్యమంత్రి వరకు ప్రతి ఒక్కరూ ఇంటింటికి వెళ్లి సమస్యలు తెలుసుకోవడం జరుగుతుందని, సమస్యల సత్వర పరిష్కారం కోసం కృషి చేయడం జరుగుతుందని, అందుకే ఇది మంచి ప్రభుత్వమని, ప్రజల ప్రభుత్వమని అన్నారు. ప్రజలకు ఏం కావాలో వారి ఆలోచనలకు తగ్గట్టుగా పనులు చేయడం జరుగుతోందన్నారు. అర్హులకు సమయానికి ఎన్టీఆర్ భరోసా అందుతుందని, ఇటీవల విద్యార్థులకు తల్లికి వందనం డబ్బులు అందాయని, త్వరలోనే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, అన్నదాత సుఖీభవ ప్రారంభం కాబోతుందన్నారు. వీటితో పాటు మరిన్ని సంక్షేమ పథకాలు త్వరలో ప్రారంభమవుతాయన్నారు. ఈ కార్యక్రమంలో కావలిపట్టణ టీడీపీ అధ్యక్షులు గుత్తికొండ కిషోర్ బాబు, ప్రధాన కార్యదర్శి జ్యోతి బాబురావు, గుంటుపల్లి రాజ్ కుమార్ చౌదరి, క్లస్టర్ ఇన్ఛార్జ్ తిరువిధి ప్రసాద్, యూనిట్ ఇన్ఛార్జీలు, బూత్ కన్వీనర్లు, కేఎస్ఎస్ సభ్యులు, స్థానిక నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
2 నిమిషాలంటే ఆటోమేటిక్
అన్న అరమాకండి.
నీ ముందు చెప్పాలి. కొత్తగా కొన్నాళ్ళు కొంతమంది ఓట్లు లేవు. హరిబాబు తెలుసు అబ్బాయి, ఏ ఇంట్లో ఓట్లు ఉండేది? జాబే కదా,
పరిస్థితులు చాలా ఘోరంగా ఉన్నాయి సార్.
అంతేనా? ఏం చదువుతున్నారు?
Inter sir.
10th వాళ్ళకి వచ్చినాయా?
ఏం లేదు సార్.
అంటే ఎందుకని?
Tax.
Income tax రాదు. అందుకే ఇందాక ఇది నీకు నాకేం రావు. నేను 3 ఇళ్ళకి పోవాలి. ఇంట్లో మా రవి వచ్చాడు, పూసి రవి. ఇక రవి వస్తేనే అడవి లక్ష్మీపురం తప్ప ఏం చేయలే. చెప్పావా? అతను వచ్చేటప్పుడు 1,70,00,000 రూపాయలు సిమెంట్ రోడ్లు కావాలంటాడు. శాంక్షన్ కాకుండా చేసి రాలేదు మళ్ళీ.
ఏమైంది ఇంటర్వ్యూ ఈరోజు? ఏరా నన్ను చూడండి, ఒక్కరోజు కూడా ఉండవు నువ్వు. రోజు ఒకసారి తీయాలనా?
అన్న ప్రసాద్ అన్న, కొద్దిగా జరుగు, వెనక జరుగు, కొద్దిగా జరుగు.
బాబు వెనక్కి రమ్మా.
ఓకే, ఏది కొట్టారా? ఫోన్ కొట్టారా? ఇంకో ఫోన్ పట్టుకోవాలా? రండి. ఏడేమి ఎన్ని పెన్షన్లు ఏముంటాయి ఇక్కడ? గవర్నమెంట్ డబ్బులు ఏమి రావు వీళ్ళకి. నువ్వు అట్లా ఉండు. ఏమ్మా ఏం తల్లి ఎలా ఉన్నారు? మన ఇంట్లో ఏమొస్తే అన్నీ పెన్షనే కదా, అదే టీచర్ కదా.
ఓకేనా? ఒక్క నిమిషం సార్, ఒక్కడ పట్టుకోండి సార్, కొంచెం వెనక్కి రమ్మా. ఓకేలే. ఒక్క నిమిషం.
Okay, thank you. రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి దాదాపు సంవత్సరం పూర్తయిన తర్వాత ప్రజల అభిప్రాయాలు, ప్రజల ఆలోచనలు, ప్రజా సమస్యలు, ప్రాంతాల వారీగా అభివృద్ధిని అన్నింటినీ కూడా తెలుసుకునేందుకు ఈ రాష్ట్ర అభివృద్ధి ప్రదాత అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో, యువ నాయకుడైనటువంటి శ్రీ నారా లోకేష్ బాబు గారి సూచనలతో ఈ రోజున ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద అన్ని ప్రాంతాల్లో ఉన్నటువంటి 175 నియోజకవర్గాల్లో తెలుగుదేశం కుటుంబ సభ్యులందరూ కూడా కలుసుకొని ప్రతి ఇంటా వెళ్ళి ప్రతి ఇంటి యొక్క సమస్యలు తెలుసుకోవాలి, ఆ ప్రాంతాల సమస్యలు తెలుసుకునే నిమిత్తం ఈ రోజున డోర్ టు డోర్ క్యాంపెయిన్ నిర్వహించడం జరుగుతుంది. ఇది రాజకీయాల కోసం కాదు, ఎలక్షన్లో ఓట్ల కోసం కాదు. దాదాపు ఎలక్షన్లు ఇంకా 4 సంవత్సరాలు ఉన్న తరుణంలో ఇప్పుడే ప్రజల యొక్క పోవడానికి ప్రధానమైనటువంటి కారణం ప్రజల సమస్యలు తెలుసుకోవాలి, ఆ సమస్యలను పరిష్కరించాలి. అందుకోసమే డోర్ టు డోర్ కార్యక్రమాన్ని ప్రారంభించి ఈ సుపరిపాలనలో తొలి అడుగు ఎలా ఉంది, మళ్ళీ అడుగును ఎలా మార్చుకోవాలి, ఈ మధ్యలో ఏ విధమైనటువంటి కార్యక్రమాలు చేస్తే పేదవాడు కూడా ధనవంతుడితో సమానంగా ఎదగడానికి అవకాశం ఉంటుందో తెలుసుకునేందుకు ప్రభుత్వ అధికారులు సర్వే కాదు, పార్టీ నాయకులే సర్వే చేసి ఆ రిపోర్టును పార్టీకి అందించగలిగితే వాటన్నిటినీ కూడా ఏ ఇంట పెన్షన్ రాలేదు, ఏ ఇంట పెన్షన్ రాక ఇబ్బందులు పడుతున్నారు, రేషన్ కార్డుల సమస్యలైంది, గ్యాస్ సిలిండర్ సమస్యలు, అన్నదాత సుఖీభవ ఎవరెవరికి ఎలిజిబిలిటీ రాలేదు, తల్లికి వందనం ఎవరెవరికి పడలేదు, ఇవన్నీ తెలుసుకునే దాంట్లో భాగంగా ఈ రోజున ఈ కార్యక్రమాన్ని మేము కూడా కావలి నియోజకవర్గంలో శ్రీకారం చుట్టాం. ఈ రోజున 15వ వార్డుకి సంబంధించిన అధ్యక్షుల ఆధ్వర్యంలో కావలి పట్టణానికి సంబంధించినటువంటి అధ్యక్షులు, దానికి సంబంధించిన తదితర విభాగానికి సంబంధించిన అందరి నాయకత్వంలో ఈ రోజు నేను కూడా ఇంటింట కార్యక్రమంలో పాలు పంచుకోవటం, ఈ ప్రాంతంలో నేను ఎమ్మెల్యేగా ఒకటి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రోడ్లు మరమ్మతులు, అదేవిధంగా కాలువలు, శానిటేషన్ ఎలా ఉండాలో నేను పరిశీలించుకుంటూ మా కార్యకర్తలందరూ కూడా ఇంటింటికి వెళ్ళి వాళ్ళ సమస్యలను కూడా తెలుసుకోవడం జరుగుతుంది. ఒకవైపున సంక్షేమాన్ని, ఇంకోవైపున అభివృద్ధిని, మూడో విధంగా గవర్నెన్స్ని, అంటే రాష్ట్ర ప్రభుత్వం ఏ కాన్సెప్ట్ల మీద ప్రభుత్వం పోతుందో ప్రజలకు తెలియజేస్తూ ఈ విషయాలన్నింటినీ కూడా ప్రజలతో మమేకమవుతూ ప్రజా సమస్యలు తెలుసుకుంటూ వాటిని పరిష్కరించే దిశగా ముందుకు పోతున్న తెలుగుదేశాన్ని ఈ రోజున ప్రతి ఇంట ప్రతి ప్రజలు, పేద బడుగు బలహీన వర్గాలు ప్రతి ఒక్కరు కూడా ఈ రోజున హక్కును చేర్చుకుంటున్నారు, ఆహ్వానిస్తున్నారు, స్వాగతం పలుకుతున్నారు, స్వాగతించి మమ్మల్ని సమస్యలు మా దృష్టికి తెలియజేస్తున్నారు, మాకు సూచనలు అందిస్తున్నారు. ప్రజా సమస్యలు ఫలానా ఉన్నాయి, వాటిని కూడా పరిష్కరించండి, ప్రభుత్వానికి పార్టీకి మంచి పేరు తేండి అని చెప్పి ప్రజలు కూడా మమ్మల్ని ఆశీర్వదించి పంపుతున్నారు. వాళ్ళ ఆశీర్వాదాన్ని శిరోధారంగా భావించి కావలి నియోజకవర్గ అభివృద్ధిలో తప్పకుండా ఇంకా మెరుగైనటువంటి విధానంగా కావాలని అభివృద్ధి చేసేదానికి ఇది ఒక అవకాశంగా మేము అందరం కూడా తీసుకున్న కార్యకర్తలు, తెలుగుదేశం కుటుంబ సభ్యులందరం కూడా ముందుకు పోవడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
Devi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS, MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 0862624516.